Hello guys, Pro Kabaddi season 12లో తెలుగు టైటన్స్ వాళ్ళకి రాబోయేటువంటి 6 మ్యాచ్లు ఎన్ని మ్యాచ్లు గెలిస్తే సునాయాసంగా ఫైనల్స్కి చేరుకునే అవకాశం ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బట్ దానికంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. Pro Kabaddi season 12లో తెలుగు టైటన్స్ ఇంకా 6 మ్యాచ్ల్లో తలపడబోతున్నారు. అండ్ ఈ 6 మ్యాచ్లకు గాను 5 మ్యాచ్లు గెలిచారంటే వాళ్ళు టాప్ 2కి చేరుకుంటారు. ఇలా చేరుకున్నట్టయితే వాళ్ళు సునాయాసంగా ఫైనల్స్ ఆడే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ చిన్న చిక్కు ఉంది. ఆ చిక్కు ఏంటంటే తెలుగు టైటన్స్ 6 మ్యాచ్ల్లో 5 మ్యాచ్లు గెలవాలి. అండ్ దాంతోపాటు పునేరి పల్టన్ వాళ్ళకి ఆడబోయేటువంటి 6 మ్యాచ్ల్లో 4 మ్యాచ్లు ఓడిపోవాలి. ఈ రెండు జరిగితేనే తెలుగు టైటన్స్ టాప్ 2కి చేరుకుంటుంది. టాప్ 2కి చేరుకుంటేనే సునాయాసంగా వాళ్ళు ఫైనల్స్ ఆడే అవకాశం ఉంటుంది. సో పునేరి పల్టన్ ఓడిపోవడం అనేది పక్కన పెట్టి ముందు మనం మిగిలినటువంటి 6 మ్యాచ్లు 5 మ్యాచ్లు గెలిచామంటే ఖచ్చితంగా ఒక బెటర్ కాన్ఫిడెన్స్ తోటి ప్లే ఆఫ్స్కి అలాగే ఫైనల్స్కి చేరుకునే అవకాశం ఉంటుంది తెలుగు టైటన్స్. మరి మీరేమంటారు ఫ్రెండ్స్, తెలుగు టైటన్స్ మిగిలినటువంటి 6 మ్యాచ్ల్లో 5 మ్యాచ్లు గెలుస్తారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేసే ప్రయత్నం చేయండి. అండ్ దాంతోపాటుగా రాబోయేటువంటి 6 మ్యాచ్ల్లో తెలుగు టైటన్స్ 5 మ్యాచ్లు గెలిచారంటే టాప్ 2కి చేరుకునే అవకాశం ఉంటుంది. 4 మ్యాచ్లు గెలిచారంటే టాప్ 4కి చేరుకునే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ టాప్ 4లో ఉన్నారు వాళ్ళు. ఇదే పొజిషన్ని కంటిన్యూ చేయాలి అంటే కనుక రాబోయేటువంటి 6 మ్యాచ్ల్లో కూడా 4 మ్యాచ్లు గెలవాల్సి ఉంటుంది తెలుగు టైటన్స్. అండ్ దాంతోపాటుగా రాబోయేటువంటి 6 మ్యాచ్ల్లో 2 మ్యాచ్లు గెలిచారంటే టాప్ 8కి క్వాలిఫై అయిపోతారు. అండ్ ప్లే ఆఫ్స్కి కూడా క్వాలిఫై అయిపోతుంది తెలుగు టైటన్స్. ప్లే ఆఫ్స్కి ఎలానో క్వాలిఫై అయిపోయాము అనుకుని రాబోయేటువంటి 6 మ్యాచ్ల్లో 4 లేదా 5 మ్యాచ్లు గెలవడానికి ప్రయత్నం చేశారంటే కనుక తెలుగు టైటన్స్ ఖచ్చితంగా టాప్ 2కి టాప్ 4కి చేరుకునే అవకాశం ఉంటుంది. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి.